Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, super top average prices, morning జరిగిన ఆక్షన్ తర్వాత ఏమన్నా ప్రైజెస్ పెరిగిందా లేదా అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 6వ తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో అయితే నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొంచెం ప్రైస్ తగ్గింది అని చెప్పొచ్చు. సో రీజన్ వచ్చేసి నాకు తెలిసినంతలో సో లోడింగ్ అయితే చేయడం లేదండి, అంటే తక్కువగా చేస్తున్నారనమాట, భారీగా అని కాదు. అండ్ బయర్స్ వచ్చేసి పోటీ పడి ఏం తీసుకోలేదు. సో ఇదేనండి రీజను. అండ్ టాప్ క్వాలిటీలు అన్నీ కూడా 170 రూపాయల పైన 250 రూపాయల లోపల నడిచింది అని చెప్పొచ్చు. సూపర్ టాప్ వచ్చేసి 280 ఒక మండీలో మాత్రమే పడింది. అండ్ అంతకుమించి టాప్ రేట్ అయితే పోలేదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 170, 180, 200, 230. సో ఇవి యావరేజ్ నడిచింది. టోటల్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 230 రూపాయల వరకు యావరేజ్. అండ్ టాప్ క్వాలిటీలన్నీ కూడా 170 రూపాయల పైన. ఈరోజు సూపర్ టాప్ 280 రూపాయలు. సో ఇదండి ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ టమాటా ధరల ఇన్ఫర్మేషన్. మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. Thank you.